Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. కీర్తనల గ్రంథము 150వ కీర్తన 6వ వచనము. సంవత్సరము చివరికి చేరి ఉన్నాము. సంవత్సరము ప్రారంభము నుండి ఇంతవరకు ప్రభు నడిపించిన మార్గములన్నిటినీ జ్ఞాపకం చేసుకొని పూర్ణ హృదయముతో ఆయనను స్తుతించుదుముగాక. ఎంతో కృపగలవాడై మనతో కూడా ఉండి మనలను నడిపించెను. ఆయన ఎన్నడూ మనలను విడువలేదు, ఎడబాయలేదు. కాబట్టి హృదయ అంతరంగములో నుండి ఆయనను స్తుతించుదుముగాక. ఈ సంవత్సరము ప్రారంభం నుండిన అనేకులు నేడు మనతో కూడా లేరు. ఆయనను మనలను జీవము గల దేశంలో సజీవులుగా ఆయనను స్తుతించుటకు ఏర్పరిచి ఉన్నాడు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను అని విశ్వాసపు ఒప్పుకోలు చేయుచు ప్రభువుని స్తుతించెదము. కీర్తనల గ్రంథము స్తుతులతో మునిగి ఉన్నది. 145వ కీర్తన నుండి అంతా స్తుతిమయము. సకల ప్రాణులు అనగా శ్వాస గల వారందరూ ప్రభువుని స్తుతించవలెను. మనము స్తుతించని పక్షమున మృతి నొందిన స్థితిలో ఉన్నామని మరువబడకూడదు. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడని ఆయన తెలియజేయుచున్నాడు. ఆయనను మహిమపరచుగోరు వారు ఆయనను స్తుతించవలెను. ఆయన పరాక్రమ కార్యమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. మానవుడు స్తుతించు నిమిత్తమే సృష్టింపబడెను. పరలోకమునందు ఎల్లప్పుడూ మనము ఆయనను స్తుతించెదము కదా. కాబట్టి ఇక్కడే మనము స్తుతి చెల్లించుట నేర్చుకునుట ఎంతో అవసరము. యెహోవాను స్తుతించుడి. మనము దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము. పాత సంవత్సరము గతించి కొత్త సంవత్సరము ప్రారంభమగుచుండగా మన నేత్రములు ఆయన తట్టు చూడనీయుడి. మనకు సహాయము చేయు కొండల తట్టు చూచి స్తుతించుడి. అప్పుడు రాబోవు నూతన సంవత్సరమును ఆయన ఆశీర్వాదకరముగా చేయును. పాత రోత అలవాట్లను, జీవితాలను తొలగించి నూతన తీర్మానంతో, నూతన సంతోషంతో కొత్త సంవత్సరమునకు స్వాగతం చెప్పండి. సంవత్సరమునకు దయాకిరీటము ధరింపచేయు దేవుడు మన మార్గమంతట సారము వెదజల్లుటకు కృపచూపును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.